హాయ్ అన్న, Chintu Ongole bulls YouTube channel స్వాగతం అన్న. మన ముందు కనిపిస్తున్నటువంటి కోర్టు వచ్చేసి నాగనాథేశ్వర స్వామి దేవస్థానం దగ్గర కార్తీక మాసం శుభ సందర్భంగా మూడో వారం జరగబోయేటువంటి పది పదకొండు రెండు వేల ఇరవై ఐదువ తేదీన న్యూ కేటగిరీ భాగానికి, అలాగే నాలుగో వారం సోమవారం శుభ సందర్భంగా కూడా పదిహేడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఇదే కోర్టులో సేదపతిలి విభాగానికి కూడా పోటీలు నిర్వహించారన్న. ఈ కోర్టు వచ్చేసి నాగనాథేశ్వర స్వామి దేవస్థానం దగ్గర పుల్లూరు, కాజీపేట మండలం అన్న, వైఎస్ఆర్ కడప జిల్లా. కోర్టు రెడీ చేశారన్న, సరే చూడొచ్చు.